Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి healthy diet omelette weight loss కోసం ఎలా చేసుకోవాలని చెప్పేసి మీరైతే ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసి చేశాను అని చెప్పేసి చూసేయండి ఫ్రెండ్స్. ఈ ఆమ్లెట్ డైలీ కనుక మనం ఇలా వేసుకొని తింటూ ఉంటే త్వరగా అనేది weight loss అవుతాము. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలో చూసేయండి. రెండు ఎగ్స్ కట్ చేసి వేసుకున్నానండి. దీనిలో వచ్చేసి కొద్దిగా కొత్తిమీర, అలాగే పాలకూరకు కొద్దిగా, ఒక టమాటో చిన్నదండి సీడ్స్ తీసేసి కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి పెద్ద సైజు ఒకటి తీసుకున్నా. ఇక మునగాకు సన్నగా కట్ చేసుకోవాలి. ఇక క్యారెట్, అలాగే ఆనియన్. ఆనియన్ కొద్దిగా ఎక్కువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి, అందుకని చెప్పి ఆనియన్స్ ఎక్కువ యాడ్ చేశాను. ఒకవేళ మీకు ఇష్టం లేదనుకోండి, చిన్నది ఒక ఆనియన్ వేసుకోండి. చాలా హెల్త్కి చాలా మంచిదండి weight loss omelette. Cut చేసుకున్నదంతా వేసి బాగా మిక్స్ చేసుకుందాం. సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్పూన్ తీసుకొని బాగా, ఇక మీకు ఫ్లఫీగా రావాలనుకుంటే డైటింగ్ చేయకుండా ఉండే వాళ్ళైతే ఆయిల్ మిక్స్ చేసుకున్నారనుకోండి, దీంట్లో కొద్దిగా ఫ్లఫీగా వస్తుందన్నమాట. ఇలా బాగా బీట్ చేయండి. మీరు ఎంత బీట్ చేస్తే అంత ఫ్లఫీగా వస్తుంది. ఇలా టచ్ చేసాను అనమాట, అంతే. ఇప్పుడు ఆమ్లెట్ అనేది వేసుకుందామండి. ఇలా స్ప్రెడ్ చేసుకోండి. మనకు ఆనియన్స్, మనం కూరాకులు ఏమైతే వేసుకున్నామో అదంతా మనకు ఆమ్లెట్ మొత్తం వచ్చేట్టుగా ఇలా స్ప్రెడ్ చేసుకోండి ఫ్రెండ్స్. లో టు మీడియంలో పెట్టి ఆమ్లెట్ వేసిన తర్వాత కాల్చుకోండి ఫ్రెండ్స్, లేదంటే మనకు ఫుల్ ఫ్లేమ్లో పెట్టామంటే మామిడిపోతుంది. ఇంతే అండి, omelette ready. Tasty tasty healthy omelette ready. Omelette ready అండి. నేనైతే లైట్గా ఊరికే అలా అప్లై చేశానండి నెయ్యి అనేది. డైట్ చేసేవాళ్ళు నెయ్యి కానీ బటర్ కానీ వేసుకొని ఆయిల్ వేయకుండా ఇలా ఆమ్లెట్ అనేది వేసుకోండి. డైటింగ్కి చాలా యూజ్ఫుల్ అవుతుంది, చాలా త్వరగా weight loss అవుతారు, చాలా చాలా హెల్త్కి చాలా మంచిదండి. మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.